రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే ప్రధాని అయిన తొలి వ్యక్తి ఎవరంటే 42 సంవత్సరాలకే ప్రధాని అయిందంట. ప్రధాని అయిన వ్యక్తి రాజీవ్ గాంధీ. తను భారతదేశంలో సాంకేతిక విప్లవానికి పునాదులు వేసిన వారంట. నన్ను 1984 నుంచి 89 వరకు రాజ్యాంగం ఈయన ప్రధాని కావడం జరిగింది రాజీవ్ గాంధీ. అదేవిధంగా రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే అయిందంట. ఓటు హక్కు వయోపరిమితి, ఓటు హక్కు అనే వయోపరిమితి 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు తగ్గించారంట. ఎవరు? రాజీవ్ గాంధీ. ఎన్ని సంవత్సరాల నుంచి అంటే 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు రాజీవ్ గాంధీ తగ్గించారంట 15 సంవత్సరాల ఓటు హక్కును. అదేవిధంగా పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టాన్ని తీసుకువచ్చారు. పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం తీసుకొచ్చారు. బికారి హఠావో అనే నినాదాన్ని ఇచ్చారంట. నినాదాన్ని ఎవరిచ్చారు? బికారి హఠావో అనే నినాదాన్ని ఎవరిచ్చారంటే రాజీవ్ గాంధీ ఇచ్చారు. అతి చిన్న వయసులోనే ప్రధానమైన తొలి వ్యక్తి ఎవరంటే రాజీవ్ గాంధీ. 42 సంవత్సరాల వయసులోనే తను ప్రధాని కావడం జరిగింది మన దేశానికి.